Welcome to G K channel. Please subscribe, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఏంటంటే Part four చూద్దాము. ఆ ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ లోయ అమ్మటే నడుచుకుంటూ వస్తున్నాను. చూడండి పక్కనే లోయ ఎంత భయంకరంగా ఉందో. మనం దగ్గరకు వచ్చేసామండి, ఇంకా లోయలో దిగాల్సి ఉంటుంది. చూడండి మేము మనం మేము నడిచి వచ్చిన దారి ఇది. లోయలో చాలా కేర్ఫుల్గా దిగాలి. లోయలోకి దిగుతూ ఉన్నాము. చూడండి వాటర్ ఫాల్స్ అనమాట. ఆ వాటర్ ఫాల్స్ పైనే అనమాట మనం నడుచుకుంటూ వచ్చాము ఎడ్జెస్లో.
పైన బా, చాలా డేంజర్ అది.
ఈ వాటర్ చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయి, ఎంత భయంకరంగా ఉన్నాయండి. ఏంటంటే కొండల్లో వచ్చే వాటర్ కాబట్టి చాలా దాని ప్రవాహం చాలా వేగంగా ఉంటుందండి. కొంచెం ఉన్నా కూడా మనం కొంచెం అడుగు పెడితే దాన్ని ఎంత ఒత్తిడితో ఉందో అర్థమవుతుంది మనకి. చూసేదానికి మనకు అంత అందంగా ఉంటుంది, కానీ దానిలో దిగితే అది అంత ప్రమాదకరం అండి. ఫ్రెండ్స్ ఇన్ని వాటరు చివరికి ఎక్కడికి వెళ్తాయో మీకు తెలుసా? ఇవన్నీ వెళ్ళి ఆ కింద ఇంకా మనము లోయలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఆ లోయలో లోయలో పడతాయన్నమాట. పడి ఒక మంచి అందమైన జలపాతంగా ఏర్పడుతుంది. అక్కడ నుంచి ఏంటంటే ప్రవహించి ఇంకొక లోయ ఉంటుంది అనమాట. ఆ లోయలో పడి అక్కడ జలపాతం లాగా ఏర్పడి అక్కడి నుంచి సోమశిల రిజర్వాయర్కి వెళ్తాయన్నమాట ఈ వాటర్ అన్ని.
ఏ ఊరా మీది? కలవే. అట్ట అట్ట వెళ్ళాల్సింది, పైన జారిందనుకో అలా అలా వెళ్ళిపోతారు. రావాల్సింది.
ఆ ఫ్రెండ్స్ మా వెళ్తున్నారు కదా యాత్రికులు, వాళ్ళు మాత్రమే మాకు ఎదురయ్యారండి వెళ్ళే వచ్చేటప్పుడు లోయలోకి. ఇంకెవరు కనిపించలేదు. లోయలో ఎవరైనా ఉన్నారేమో చూద్దాం ఒకసారి. ఆ ఫ్రెండ్స్ ఇవన్నీ చూడండి, వాటరు వెళ్తూ ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా లాస్ట్ అనమాట. అదే లోయ అనమాట. ఆ లోయలో పడతాయి అనమాట.
కదా, అక్కడ రెడ్ డాట్స్ పడుతున్నాయి కదా, అలా వచ్చామన్నమాట. అక్కడ జలపాతం నుంచి అలా నడుచుకుంటూ అలా ఆ కొండ చర్య అంచుని నడుచుకుంటూ వచ్చామన్నమాట. చూడండి జలపాతం చూడండి, అలా ఆ కొండ అంచున ఆ రాళ్ళ మీదే ఏ మాత్రం తేడా వస్తే పడిపోతాం అనమాట. అక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం చూడండి. వచ్చి అక్కడ చిన్నగా వాటర్ పడుతుంది కదా, దాని తర్వాత కిందకి దిగుతాం అనమాట. కిందకి దిగేసి ఆ చెట్ల వెంబడి అయితే వచ్చేస్తాము. చూడండి ఆ రెడ్ డాట్స్ చూడండి, అలా దిగేసి కిందకి వస్తామంట లోయలోకి. చూడండి ఎవరో దిగుతున్నారు కదా, రెడ్ కలర్ చూడండి, ఎవరో లేడీస్ వెళ్తూ ఉన్నారు కదా, అదే రూట్ అనమాట. ఆ ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి మెట్లు ఉంటాయి. మెట్లు అంటే రాళ్ళతో పెట్టామన్నమాట. ఎవరో ఎప్పుడో ఎవరో పుణ్యాత్ములు రాళ్ళు పెట్టారు దిగేదానికి మెట్ల రూపంలో. చూసారుగా, ఆ మెట్లు మెట్టి కిందకి దిగాలన్నమాట, లోయలోకి దిగాలి.
సౌండ్ కింద పడలా సౌండ్లు. ఆ?
మళ్ళీ మా జూమ్ అవుట్ చేసేసి జూమ్ తీసేసి.
ఫ్రెండ్స్ చూసారా, మనం దిగుతూ ఉన్నాం కదా, దిగుతూ ఉంటే మా దారి మధ్యలో పెద్ద రాయి అడ్డం వచ్చిందనమాట. ఇప్పుడు ఆ రాయి కింద నుంచి దూరిపోవాలంట. ఒక్కసారి దూరిపోదామా? చాలా కేర్ఫుల్గా దూరాలండి. చిన్న రంధ్రము, ఎవరో ఒకరు అనమాట వచ్చేదానికి, వచ్చేవాళ్ళు ఎవరైనా ఒకరు, పోయేవాళ్ళు ఒకరు, ఎదురెదురుగా అడ్డం వస్తే ఏంటంటే ఎవరో ఒకరు పోవాల్సి ఉంటుంది ఆ రాయి కింద. మరీ లావుగా ఉన్న వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుందండి.
వర్షం పడుతుంది, ఈడ వర్షం పడుతుంది.
ఆ ఫ్రెండ్స్ చూడండి ఎంత నేరోగా ఉందో దారి కూడా, మెట్లు కూడా చాలా నేరో అనమాట. పక్కనే లోయ అనమాట. ఏ మాత్రం జారితే చూడండి అంతా పాసి పెట్టింది కదా, జారితే ఇంకా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. సో ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా దిగాలి. ఆ ఫ్రెండ్స్ చూడండి దిగేదానికి ఎంత నేరోగా ఉందో, దారి కూడా చాలా చిన్నదిగా ఉంది.
ఆడే ఉండరా, ఆడే ఉండరా.
పక్కన పట్టుకొని ఏదో ఒక చిన్న రాడ్స్ మాత్రమే ఉన్నవి, అవి కూడా ఎప్పుడూ పెట్టినవి, చాలా లూజుగా ఉన్నవి.
ఏమి లేదు.
అందువల్ల చాలా జాగ్రత్తగా తెలివిగా దిగాల్సి ఉంటుంది. ఇక చూశారు కదా రాళ్ళు చూడండి, అవి కొండ, ఆ రాళ్ళ కింద నుంచి వచ్చాము. ఇప్పుడు మనము ఆ లోయలోకి దిగాల్సి ఉంటుందండి మనం.
నువ్వు వెళ్ళొద్దులే.
ఆ ఫ్రెండ్స్ చూశారు కదా, దూరం కనిపిస్తుంది కదా, ఆ కొండ చర్య కింద అనమాట గుడి ఉండేది. చూడండి, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచండి ప్లీజ్, అందరూ దీన్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్ ఈ వాటర్ అన్నీ చూడండి, దూరంగా ఒక సొరంగం లాగా ఒక లోయలాగా ఉంటుందండి. హ్యాండ్ మార్క్ చూపిస్తున్నారు కదా, హ్యాండ్ మార్క్ అది అక్కడ అనమాట. హ్యాండ్ మార్క్ అక్కడి నుంచి అండి సోమశిల రిజర్వాయర్లోకి కలుస్తాయన్నమాట పడి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడి నుంచి మనము దిగొచ్చామన్నమాట. ఆ రాయి కింద నుంచి అక్కడ కనిపిస్తుంది ఆ రాయి కింద అది రాయి అనమాట. ఆ రాయి తర్వాత ఆ రాడ్స్ తర్వాత ఆ రాళ్ళ మెట్ల మీద మనం కిందకి నడుచుకుంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ ఇంతవరకు అండి పార్ట్ ఫోర్. నెక్స్ట్ పార్ట్లో ఏంటంటే శివుడు, శివుని పక్కనే రహస్య ద్వారం చూద్దామండి. ప్లీజ్ అలాగే చూస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, thank you for watching.